ఉద్యమాభివందనాలు. చరిత్రను తిరిగ రాసేలా, చరిత్రను ఒక మలుపు తిప్పే అంశమైనటువంటి బీసీలకు 42% రిజర్వేషన్లు అనే అంశాన్ని మక్తల్ కేంద్రంగా అఖిలపక్ష ఆధ్వర్యంలో ఈ నెల 29 తారీఖున మక్తల్లోని రాయల్ ఫంక్షన్లో జరగబోయే బీసీ గర్జనను విజయవంతం చేయవలసిందిగా, ఈ యొక్క కార్యక్రమానికి అంబేద్కర్ యువజన సంఘం పూర్తి స్థాయిలో మద్దతుగా ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా బీసీ మిత్రులు, దళిత బహుజన మిత్రులు ఈ యొక్క చరిత్రను తిరిగరాసే 42% రిజర్వేషన్ బిల్లు ఎందుకు అవసరము, దీని ద్వారా జరగబోయే లాభాలేమిటి అనే అంశాన్ని ఈ యొక్క కరపత్రంలో చెప్పినట్టు తెలియజేసేందుకై నియమించుకున్నటువంటి ఈ యొక్క సభకు రిటైర్డ్ ఐఏఎస్ అయినటువంటి చిరంజీవి సార్ గారు వచ్చి తమ ముఖ్యమైన సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మక్తల్ నియోజకవర్గ కేంద్రంగా ఉన్నటువంటి దళిత బహుజన బిడ్డలు, యువకులు ఖచ్చితంగా బాధ్యతగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, ఈ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో అంబేద్కర్ యువజన సంఘంగా మద్దతు తెలుపుతూ ఈ యొక్క విజయవంతం చేద్దాం మక్తల్లో జరగబోయే బీసీల మహాగర్జన సభను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం ఈ నెల 29న మక్తల్లో జరగబోయే బీసీల మహాగర్జన సభను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.